నగర్ కామినేని చౌరస్తాలో అంబులెన్స్ డ్రైవర్లపైకి దాడికి పాల్పడ్డారు దుండగులు. రోడ్డుపై అంబులెన్స్ వాహనానికి అడ్డుగా పెట్టిన కార్ని తీయమని చెప్పినందుకు డ్రైవర్లపై కర్రలతో దాడికి దిగారు పక్కనే ఉన్న సెకండ్ హ్యాండ్ కార్ సేలింగ్ సిబ్బంది. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులకు చెప్పినప్పటికీ వారు వచ్చి అడిగినప్పుడు కూడా పోలీసులపై దురుసుగా ప్రవర్తించారు. దాడికి పాల్పడిన వ్యక్తులపై ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా తిరిగి మాపైన కేసు నమోదు చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు బాధిత అంబులెన్స్ డ్రైవర్లు.
నా పేరు రవి అండి, బొడ్డు రవి. నేను అంబులెన్స్ డ్రైవర్ని. గత పదిహేను ఏళ్ళ నుంచి అంబులెన్స్ సర్వీస్ మీద పనిచేస్తున్నాము. ఇక్కడే ఎల్బీ నగర్లోనే ఉంటున్నాం, ఎల్ ఎల్బీ నగర్లోనే ఉంటున్నాము. అక్కడ నిన్న అకారణంగా మా పార్కింగ్ ఆపోజిట్లో ఉన్న second hand calls cars parking వాళ్ళు మా సైడ్ అంబులెన్స్ ముందల పార్కింగ్ కార్ పార్కింగ్ చేసిర్రు మెయిన్ రోడ్డు మీద. ఆ మెయిన్ రోడ్ ఆ కార్ చూసుకోకుండా అప్పుడే జస్ట్ ఫైవ్ మినిట్స్ బిఫోర్లోనే ఒక బైక్ అతను వచ్చి కార్ వల్ల స్కిడ్ అయి పడిపోయిండు. ఆయనను లేపి పంపించిన తర్వాత కార్ ఇక్కడ ఉంది అన్న, ప్రాబ్లం అవుతుంది తీయమని అడిగినాం. తీయమని అడిగినంత మాత్రంలో నేను తీయనని అతను, నేను ఎవడనుకుంటున్నావు, ఏదనుకుంటున్నావు, నన్ను ఎట్లా తీయమంటున్నావు కారు, నన్ను తీయమంటావా, ఏం కార్ అనుకుంటున్నావు ఇది అని దుర్భాషలాడుతూ పోయి వాళ్ళ వాళ్ళని తీసుకొని వచ్చిండు. కార్ లాకేసుకొని పోయి కట్టెలు రాడ్లు పట్టుకొని వచ్చి మా మీద అకారణంగా దాడి చేస్తూనే ఉంటారు. ఇరవై ముప్పై మంది వచ్చారు. విత్ ఇన్ టూ మినిట్స్లో ఇరవై ముప్పై మంది వచ్చేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మమ్మల్ని కొడుతూనే ఉంటారు. మేము నలుగురం నలుగురం ఉన్నాం. మమ్మల్ని అందరిని దొరికిన దొరికినట్టు అక్కడ బ్రిడ్జి కింద విచక్షణారహితంగా కొట్టిర్రు. కొట్టి మేము కంప్లైంట్ ఇప్పటికి ఇచ్చినా కానీ వాళ్ళ రిటర్న్ మా మీదనే కేసు బుక్ చేసిర్రు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనేమో వాళ్ళనేమో ఇంతవరకు కనీసం కేసు బుక్ చేయలేదు, కనీసం వాళ్ళని ఎవరు కొట్టిరనే ఎంక్వైరీ కూడా చేయలేదు. మేము వీడియో ఫుటేజ్తో సహా పోలీసు వాళ్ళకి అందియడం జరిగింది. అయినా కానీ దాని మీద నిర్లక్ష్యంగా మమ్మల్ని మా మీదనే కేసు పెట్టి మళ్ళీ మాకే ఫోన్ చేస్తున్నారు. మాకు ఈ విషయంలో అందరూ సహకరించి న్యాయ
మరి రోడ్డు మీద రోడ్డు మీద పార్క్ చేసినప్పుడు ట్రాఫిక్ వాళ్ళు పట్టించుకోవట్లేదా? మీకేం
ఎవ ఎవ ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు వచ్చి అడిగినా కానీ వాళ్ళను కూడా దుర్భాషలు ఆడారు, వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టిర్రు.
ట్రాఫిక్ వాళ్ళని తిట్టిండు, అది కూడా ఉంది. ఉంది, ఆ క్లిప్ కూడా ఉంది.
ఆ క్లిప్పింగ్ కూడా మేము పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది కూడా ఎస్ఐ ట్రాఫిక్ ఎస్ఐ వచ్చి మీరు ఎందుకు ఇట్లా రోడ్డు మీద కార్లు పెడుతున్నారు అని అంటే కూడా ఎవరిని చెప్పుకుంటావో చెప్పుకోపో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని ఆయనను కూడా బెదిరించి చాలానే చాలానే వేయలేదు, చాలానే వేయలేదు, ఏమీ వేయలేదు.
చలాన్ విధించిరా మరి ఆ కారుకు ట్రాఫిక్ వాళ్ళు?
వాళ్ళకి భయపడి వాళ్ళు కూడా వెళ్ళిపోయిండు. ట్రాఫిక్ ఎస్ఐ వెళ్ళిపోయిండు వాళ్ళకి భయపడి. ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఆ క్లిప్పింగ్ కూడా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా మీరు ఆయన మమ్మల్ని మీరు మీరెందుకు పోయిర్రు, మేము రాళ్లతో కొట్టింది కొట్టింది మొత్తం వీడియో క్లిప్పింగ్ క్లియర్గా ఉంది.
మీరు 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 రాళ్లతో కొట్టిరంట వాస్తవంగా.
సిఐ గారు మొత్తం చూసిర్రు. చూస్తే మా మీద మేము కూడా
సిఐ గారు రాళ్లతో కొట్టిర్రు, డ్రైవర్లు అని చెప్తున్నారు.
మే మేము కొట్టింది ఉంటే మా మీద కేసు చేయమనండి, మేము తప్పు చేస్తే మా మీద చేయమనండి. మేము తప్పు చేయలేదు ఎక్కడ. మేము వీడియో ఫుటేజ్ క్లియర్గా ఇచ్చినాం, వాళ్ళు వాళ్ళు తెచ్చుకోవాలి, అయినా కానీ మేము తీసి ఇచ్చినాం. అయినా దాని మీద మా వీడియో మేము ఇచ్చినాక కూడా దాంట్లో ఏం లేదు. మేము ఎంతసేపు వాళ్ళని ప్రొటెక్షన్ చేయనీకనే ఉన్నాం, మేము తప్పించుకోనికనే చూస్తున్నాం, కానీ వాళ్ళు కొడుతున్నారు.
దీని వెనక ఏమన్నా ఉన్నదా?
దీని దీని వెనకాల వాళ్ళు వాళ్ళు ఒక మాఫియా టైప్ తయారైనరు. ఎవడు మాట్లాడినా కానీ ఎవడు మాట్లాడినా కానీ ఎదిరించడం, వాళ్ళకి అడ్డు, ఆ రోడ్డు మీద వాళ్ళ ముందర కూడా ఎవడు నించోవద్దు, అంత రూడ్గా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు అక్కడ. మేము ఆ కార్లు రోడ్డు మీద పార్కింగ్ చేయడం.